Audio Jungle. Audio Jungle.
నమస్తే అండి, నా పేరు అంజిబాబు. astrology, numerology, vastu చూస్తాను. ముందుగా ఈరోజు కృతికా నక్షత్రంలో పుట్టిన వాళ్ళ జాతకం గురించి తెలుసుకుందాం. ఈ కృతికా నక్షత్రం అనేది పుట్టిన వారికి అగ్నితత్వ రాశి, ఆవేశం ఎక్కువగా ఉంటుంది, క్షణికావేశం కాబట్టి చాలా సొంత ఆవేశం వల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి వీళ్ళకు. ఈ కృతికా నక్షత్రంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ఏదో ఒక దోషంతో పుడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ 12 సంవత్సరాల లోపు ఖచ్చితంగా వీళ్ళకి దోష నివారణ చేయించారు. లేనట్టయితే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఉన్న ఊరిలో ఉంటే స్థిరపడరు. వీలైనంత వరకు ఎంత దూరం వెళ్తే, ఉన్న ఊరు నుంచి అంత దూరం వెళ్తే వీళ్ళు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళ కలిసి వచ్చే వారాలు చూసుకున్నట్లయితే ఆదివారము, బుధవారము, శుక్రవారం కలిసి వస్తుంది. వీళ్ళకి రంగు వచ్చేసి పింకు, మెరూను, రెడ్ కలర్ ఉపయోగపడుతుంది. వీళ్ళకి సుబ్రహ్మణ్య దేవుణ్ణి ఆరాధిస్తే వీళ్ళ జాతకరీత్యా దోషాలు ఉంటాయి కాబట్టి సాధ్యమైన సుబ్రహ్మణ్య దేవుని ఆచరించినట్లయితే వీళ్ళ దోష నివారణ జరుగుతుందండి. వీళ్ళకి కలిసి వచ్చే అంకెలు 1, 3, 4, 5, 9. వీళ్ళు ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కంట్రోల్ చేసుకోకపోతే స్థూలకాయం, బీపీ, షుగరు ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి. వీళ్ళు ఈ డైవర్స్ అయిన స్త్రీలతోటి కూడా ఎలాంటి పరిచయాలు పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వీళ్ళు ఈ జాతకులు ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో కోర్టుకు పోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒక సంవత్సరంలో ఈ కృతిక రాశిన పుట్టిన వాళ్ళకి జాతకరీత్యా దోషం వలన ఏదో ఒక విషయంలో కోర్టుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకేమైనా మరిన్ని డీటెయిల్స్ కావాల్సి ఉంటే కాంటాక్ట్ కాగలరు.